Hi J E E aspirants, parents, welcome back to my channel. I I T Kanpur. I I T Kanpurలో Seat రావాలంటే మనకి JEE అడ్వాన్స్లో ఎన్ని మార్క్స్ రావాలి, ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత ర్యాంక్ రావాలి, ఈ వీడియోలో చూద్దాం. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న కోర్సులు ఏందో ఒకసారి మరి బ్రీఫ్గా చూద్దాం. మరి ప్రతి ఒక్కళ్ళు అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఐఐటిలో జాయిన్ అవ్వాలి, నేను ఐఐటిలో జాయిన్ అవ్వాలి, ఐఐటిలో అడుగు పెట్టాలంటే మీకు ఆ కోరిక ఉన్నట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే, లైక్ చేస్తూ ఉంటే ఇలాంటి ఐఐటికి సంబంధించిన మరి అప్డేట్స్ అని ఇస్తాం. మనకి మీ J E E advance examination May eighteenth అయితే ఉంది. మరి ఫస్ట్ సెకండ్ సెషన్ అయితే మరి రెండో తారీఖు ఏప్రిల్ నుంచి JEE Main ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన ఇక్కడ ఏమేమి కోర్సులు మరి ఉన్నాయో ఒకసారి చూద్దాం. వాటి కట్ ఆఫ్స్ కూడా ఒకసారి మనం చెక్ చేద్దాం. IIT Kanpur, ఐఐటి కాన్పూర్లో అడుగుపడి ఇది IIT Kanpur కూడా బాగుంటుంది. ఎందుకంటే యూపీలో ఉంది, ఉత్తరప్రదేశ్లో, మరి ఢిల్లీకి దగ్గర ఉంది, లక్నోలో, మరి కాన్పూర్లో ఉంటుంది. ఇది అది వాళ్ళు ఫోర్ ఇయర్ డిగ్రీకు బీటెక్ కోర్సును ఆఫర్ చేస్తున్నారు JEE అడ్వాన్స్డ్ పెట్టి. మరి అడ్వాన్స్ ఎవరు అడ్వాన్స్ ఎగ్జామినేషన్ ఎవరైతే రాస్తారో మరి వాళ్ళకి జస్ట్ క్వాలిఫై అయినా చాలు. ఇక్కడ మరి క్వాలిఫై అయినా వచ్చే అవకాశం ఉంది. సీట్ అయితే కన్ఫామ్ ఉంది. ఒకటి aerospace engineering, biological science and bio engineering, chemical engineering, civil engineering, computer science engineering, electrical engineering, material science engineering, mechanical engineering. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే అడ్వాన్స్డ్. దీనిలో బిఎస్ కోర్సులు కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి. మరి బీటెక్ బిఎస్ కోర్సులు కూడా JEE ద్వారానే మరి వీళ్ళు ఫిల్ చేస్తారు. బిఎస్ కోర్సులు ఇది కూడా ఫోర్ ఇయర్స్. కెమిస్ట్రీ ఉంది, ఎర్త్ సైన్సెస్ ఉంది, economics, mathematics and scientific computing, ఇది బిఎస్ కోర్సు. ఫిజిక్స్ ఉంది, statistical and data analysis. Admission to this program is made through the joint entrance examination B S. దీనిలో కూడా లక్కీగా జస్ట్ క్వాలిఫై అయితే మీరు జస్ట్ క్వాలిఫై అవ్వండి, బిఎస్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వచ్చు. జస్ట్ క్వాలిఫై అయితే బిఎస్ ప్రోగ్రాంలో మరి సీటు వచ్చే అవకాశము ఉంటుంది. ఇది ఇంజనీరింగ్ బీటెక్ ప్రోగ్రామ్ ఉంది, బిఎస్ ప్రోగ్రామ్ ఉంది. దీనికి సంబంధించిన మరి కట్ ఆఫ్స్ ఎంత ఉన్నాయి ఒకసారి చెక్ చేయండి. మరి కట్ ఆఫ్ చూసే ముందు ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్ ఇక్కడ క్లియర్గా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది ఇక్కడ ఓబీసీకి ఎంత మార్కులు రావాలి సార్, ఎన్ని ర్యాంక్, నేను ఇస్తుందే అది, నేను ఇచ్చే మెయిన్ వీడియో కంటెంట్ అది. ఒక స్టూడెంట్స్ మరి ఓబీసీకి ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత ర్యాంక్ రావాలి, ఆల్రెడీ ఇక్కడ ఇస్తున్నా కదా. మరి ఇక్కడ చూడండి, వీళ్ళు ఆఫర్ చేస్తున్నది aerospace engineering four years course అమ్మాయి ఆఫర్ చేసుకునేది. ఇక్కడ ఓపెన్కి మరి ఓపెన్ ఓ ఓసీ స్టూడెంట్స్కి ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్, ఎస్సీ, ఎస్టీకి ర్యాంకులు, వాటికి సంబంధించిన మార్క్స్ ఎన్ని మనకి ముందు అయితే మార్క్స్ రావాలి. ముందు మార్క్స్ రావాలి, నూట ఎనభై ఐదు మార్క్స్ అయితే మార్క్స్ వచ్చిన తర్వాత ర్యాంకు ఇది ఈ విధంగా మరి మూడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ర్యాంక్కి ఇది ఈ నూట ఎనభై ఎనిమిది మార్కులు. ఇది ముందు చూసుకోవాలి, మనకి ఎగ్జామినేషన్ ఉంది కదా. మీకు మోటివేషన్ కోసం ఈ వీడియో చేస్తున్నాను సార్, ఈ వీడియో ఎందుకు చేస్తున్నారని మీరు అడగవచ్చు. మిమ్మల్ని మోటివేట్ చేయడానికి మీరు ఐఐటిలో మరి ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఓపెన్లో నూట ఎనభై ఐదు మార్కు నూట ఎనభై ఎనిమిది మార్కులకి అమ్మాయి అబ్బాయిలకి రావటం జరిగింది. మరి ఇక్కడ చూసినట్టు పైన బాయ్స్ గర్ల్స్, ఇది గుర్తుపెట్టుకుని బాయ్స్ గర్ల్స్ విడివిడిగా ఇవ్వటం అయితే జరిగింది. మరి ర్యాంకులు కూడా మరి జనరల్కి ఫీమేల్ క్యాండిడేట్స్కి మరి కేటగిరీలో ఎంతెంత ర్యాంకులు, కానీ అమ్మాయిలకైతే లక్కీ ఫెలోస్ అని చూడుకుని ఈడబ్ల్యూఎస్లో నూట యాభై తొమ్మిది మార్కులు నూట యాభై తొమ్మిది మార్కులు వస్తే ఇక్కడ సీట్ రావడం జరిగింది ఏరోస్పేస్ ఇంజనీరింగు. మరి జనరల్లో అమ్మాయిలకి నూట ముప్పై రెండు, ఓబీసీ ఎన్సీఎల్లో అబ్బాయిలకి నూట యాభై మార్కులు, అమ్మాయిలకి నూట ఇరవై నాలుగు మార్కులు, జనరల్లో ఎస్సీలకి నూట ఆరు మార్కులు. అమ్మాయిలు జస్ట్ క్వాలిఫై అయినా సరిపోతుంది, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే క్వాలిఫై అయినా సరిపోతుంది. ఎస్సీ స్టూడెంట్ అబ్బాయిలు డెబ్బై తొమ్మిది, అమ్మాయిలు డెబ్బై రెండు. బయాలజికల్ సైన్సెస్ బయో ఇంజనీరింగ్ నూట అరవై మార్కులు మరి జనరల్లో రావటం జరిగింది. అమ్మాయిలకి నూట ముప్పై ఎనిమిది మార్కులు ఓపెన్లో వచ్చేసింది. ఈడబ్ల్యూఎస్ నూట నలభై ఐదు, అమ్మాయిలు నూట ఇరవై నాలుగు మార్కులు. బయాలజికల్ సైన్సెస్ నూట ముప్పై రెండు, ఓబీసీ ఎన్సీఎల్ జనరల్ నూట ఆరు మార్కులు అమ్మాయిలు ఫిమేల్ బయాలజికల్, ఎనభై మూడు మార్కులు ఎస్సీ స్టూడెంట్స్ జనరల్, అరవై ఎనిమిది మార్కులు అమ్మాయిలు ఎస్సీ స్టూడెంట్స్ బయాలజికల్, అరవై ఏడు మార్కులు ఎస్టీ స్టూడెంట్స్ జనరల్, యాభై నాలుగు మార్కులు అమ్మాయిలకి జనరల్ అమ్మాయిలకు రావటం అయితే బయాలజికల్ సైన్సెస్ రావటం అయితే. ఇక కెమికల్ ఇంజనీరింగ్ కెమికల్ ఇంజనీరింగ్ విషయానికి వస్తే నూట ఎనభై నాలుగు మార్కులు నూట ఎనభై నాలుగు మార్కులు ఓపెన్లో వచ్చింది అబ్బాయిలకి. అమ్మాయిలకి నూట నలభై ఏడు మార్కులు, నూట అరవై ఐదు మార్కులు ఈడబ్ల్యూఎస్ కెమికల్ ఇంజనీరింగ్ జనరల్లో నూట ముప్పై ఎనిమిది మార్కులు అమ్మాయిలకి వచ్చింది, నూట నలభై తొమ్మిది మార్కులు అబ్బాయిలకు వచ్చింది. ఓబీసీలో నూట ఇరవై రెండు మార్కులు అమ్మాయిలకి, నూట ఒక్క మార్కు ఎస్సీ స్టూడెంట్స్ అమ్మాయిలకి అబ్బాయిలకు వచ్చింది, ఎనభై మూడు మార్కులు అమ్మాయిలకు వచ్చింది. మరి ఎస్టీ స్టూడెంట్స్ డెబ్బై తొమ్మిది అబ్బాయిలకి, అమ్మాయిలకి అరవై ఏడు మార్కులు రావడం జరిగింది. కెమిస్ట్రీ బిఎస్ బిఎస్ చెప్పాను కదా, కెమిస్ట్రీ బిఎస్ నూట నలభై నాలుగు మార్కులు అమ్మ అబ్బాయిలకు వచ్చింది ఓపెన్లో, నూట ఇరవై ఏడు మార్కులు అమ్మాయిలకు వచ్చింది. ఈడబ్ల్యూఎస్ నూట ముప్పై ఏడు మార్కులు అబ్బాయిలకు వచ్చేసి నూట పదకొండు మార్కులు అయితే అమ్మాయిలకు రావడం జరిగింది. నూట ఇరవై ఒక్క మార్కులు ఓబీసీ ఎన్సీఎల్లో జనరల్కి వచ్చింది, నూట వన్ మార్కు అమ్మాయిలకు వచ్చింది, డెబ్బై ఆరు మార్కులు ఎస్సీకి వచ్చింది. ఎస్ ఎస్సీ అబ్బాయిలకి, అమ్మాయిలకి అరవై మార్కులు జస్ట్ క్వాలిఫై మార్క్స్. మరి ఎస్టీ స్టూడెంట్స్ ఇక్కడ అబ్బాయి అబ్బాయిలకు వచ్చింది మరి అరవై మార్కులు వచ్చింది, వీళ్ళకి అమ్మాయిలకి అయితే లేరు ఇక్కడ ఎవరు జాయిన్ అవ్వాలి. ఇక సివిల్ ఇంజనీరింగ్ విషయానికి వస్తే అమ్మ అబ్బాయిలకి నూట అరవై ఆరులో ఓపెన్లో వచ్చింది, నూట ముప్పై మూడు నూట ముప్పై మూడు మార్కులు అమ్మ అబ్బాయి అమ్మాయిలకి రావడం జరిగింది. నూట యాభై మూడు మార్కులు అబ్బాయిలకు వచ్చింది, నూట ఇరవై ఎనిమిది మార్కులు అమ్మాయిలకు వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో అది ఈడబ్ల్యూఎస్లో. ఈ సివిల్ ఓబీసీ ఎన్సీఎల్లో నూట ముప్పై తొమ్మిది మార్కులు వచ్చింది అమ్మ జనరల్ కేటగిరీ, నూట తొమ్మిది మార్కులు అమ్మాయిలకి రావడం జరిగింది. తొంభై రెండు మార్కులు అబ్బాయిలకు వచ్చేసింది. ఎస్సీ స్టూడెంట్ డెబ్బై మూడు మార్కులు అమ్మాయిలకు వచ్చింది, తొంభై మార్కులు ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చింది సివిల్ ఇంజనీరింగు. అమ్మాయిలకి అయితే డెబ్బై మూడు మార్కులు. మరి అన్నిటికంటే టాప్ ఇన్ టాప్ బ్రాంచ్ ఏదంటే సిఎస్సి బ్రాంచ్ అమ్మ. ఇది ఫోర్ ఇయర్స్ కోర్సు. ఇక్కడ రెండు వందల ముప్పై మార్కులు, రెండు వందల తొంభై మార్కులు. మనకి మూడు వందల యాభై ఐదు ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చేసింది. ఈసారి జనరల్లో ఇక్కడ రెండు వందల తొంభై మార్కులు స్టూడెంట్స్ ఇక్కడ చూజ్ చేసుకున్నారు. మరి తర్వాత బాంబే, తర్వాత మద్రాస్, తర్వాత కాన్పూర్ వచ్చేసారు. రెండు వందల ముప్పై మార్కులు అమ్మాయిలకు వచ్చేసింది. తర్వాత రెండు వందల తొంభై ఐదు మార్కులు దీని ఈడబ్ల్యూఎస్ అమ్మాయిలకు వచ్చేసింది. ఈడబ్ల్యూఎస్ కాంపిటీషన్ ఉందమ్మా లాస్ట్ ఇయర్, ఈసారి అయితే తగ్గిపోయింది, ఇబ్బంది లేదు. జనరల్ అమ్మాయి అబ్బాయిలకు వచ్చేసింది. నూట తొంభై ఒకటి అమ్మాయిలకు వచ్చింది. మరి ఓబీసీ ఎన్సీఎల్ నూట తొంభై మార్కులు కంప్యూటర్ సైన్స్ రావటం జరిగింది జనరల్లో. అమ్మాయిలకి నూట తొంభై మూడు మార్కులు వచ్చేసింది. మరి ఎస్సీ స్టూడెంట్స్ నూట డెబ్భై ఐదు మార్కులు అబ్బాయిలకు వచ్చేసింది. జనరల్లో నూట తొంభై మార్కు నూట ముప్పై మార్కులు అమ్మాయిలకు వచ్చేసింది. ఎస్టీ స్టూడెంట్ రెండు వందల మార్కులు, ఎస్టీ స్టూడెంట్ కాంపిటీషన్ ఎక్కువైంది. మరి జనరల్లో నూట పది మార్కులు అమ్మాయిలకి రావడం అయితే జరిగింది. చూడండి, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ యొక్క కొన్ని మంచిగా వచ్చేసినాయి. మరి ఇక్కడ బిఎస్ ఫోర్ ప్రోగ్రామ్ ఉంది, కంప్యూటర్ సైన్స్, బీటెక్ రెండు ఉన్నాయి. ఇది చూస్తే బిఎస్ ప్రోగ్రామ్ అమ్మ, ఇక్కడ బిఎస్ ప్రోగ్రామ్ ఉంది. ఎర్త్ సైన్సెస్ ఫోర్ ఇయర్స్, ఇది ఫోర్ ఇయర్ కోర్సెస్. నూట నలభై ఆరు మార్కులు జనరల్ కేటగిరీలో ఓపెన్లో వచ్చింది. నూట ఇరవై నాలుగులో అమ్మాయికు అమ్మాయిలకు వచ్చింది. నూట ముప్పై ఎనిమిది మార్కులు జనరల్ కేటగిరీ వచ్చేసింది. ఈడబ్ల్యూఎస్ నూట పంతొమ్మిది మార్కులు అమ్మాయిలకు అయితే వచ్చింది. తర్వాత ఈడబ్ల్యూఎస్లో నూట ఓబీసీ ఎన్సీలో నూట ఇరవై మూడు మార్కులు, నూట ఒక్క మార్కులు అమ్మాయిలకు వచ్చేసింది. డెబ్బై ఆరు మార్కులు ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చింది. ఎర్త్ సైన్సెస్ బిఎస్ ప్రోగ్రామ్ అరవై మార్కులు అరవై మార్కులు అమ్మాయిలకి అయితే రావడం, అరవై ఒకటి ఎస్సీ స్టూడెంట్స్కి ఎర్త్ సైన్సెస్ రావడం అయితే జరిగింది. వేరే బ్రాంచ్ ఇది బిఎస్ ప్రోగ్రామ్ అమ్మ. B S program economics four years, economics four years నూట ముప్పై ఒకటి మా తొంభై ఒక్క మార్కు జనరల్లోకి వస్తే నూట అరవై మూడు మార్కులు అమ్మాయిలకు వచ్చింది ఓపెన్లో. నూట అరవై ఆరు మార్కులు ఈడబ్ల్యూఎస్ జనరల్ అయితే నూట ముప్పై తొమ్మిది మార్కులు అమ్మాయిలకు వచ్చింది. నూట నలభై ఎనిమిది మార్కులు ఓబీసీ ఎన్సీఎల్ ఎక ఎకనామిక్స్కి వచ్చి మరి అమ్మాయిలకి నూట ఇరవై ఐదు మార్కులు వచ్చి తొంభై నాలుగు మార్కులు ఎస్టీ ఎస్సీ స్టూడెంట్స్కి ఫోర్ ఇయర్స్ ఎకనామిక్స్ వస్తే జనరల్ అరవై ఎనిమిది మార్కులు ఎస్సీ అమ్మాయిలకు వచ్చేసింది. డెబ్బై ఆరు మార్కులు ఎస్టీ వాళ్ళకి వచ్చింది. ఎస్టీ స్టూడెంట్స్కి జనరల్ వస్తే యాభై ఆరు మార్కులు అమ్మాయిలకు రావటం అయితే జరిగింది. మరి కంప్యూటర్ సైన్స్ తర్వాత ఎలక్ట్రికల్ చేరతారు. ఇది ఎలక్ట్రికల్ అంటే ఈసీఈ, మరి ఎలక్ట్రికల్ ఈసీఈని మిక్స్ చేస్తే ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. రెండు వందల ఇరవై ఆరు మార్కులకి జనరల్ ఓపెన్ జనరల్ వచ్చింది. నూట తొంభై ఒక్క మార్కులు అమ్మాయిలకు వచ్చింది జనరల్ ఎలక్ట్రికల్. రెండు వందల మూడు మార్కులకి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఈడబ్ల్యూఎస్ రెండు వందల యాభై తొమ్మిది అమ్మాయిలకు వచ్చేసింది. నూట ఎనభై ఒక్క mark general electrical engineering E W S నూట నలభై రెండు మార్కులు అమ్మాయిలకు రావటం జరిగింది. తర్వాత నూట ఇరవై ఎనిమిది మార్కులకి general electrical engineering S C students. మరి అమ్మాయిలకి జ అమ్మాయిలకి హండ్రెడ్ మార్క్స్ అయితే రావటం అయితే జరిగింది. ఎస్సీ స్టూడెంట్స్. ఎస్టీ స్టూడెంట్స్ జనరల్లో నూట తొమ్మిది మార్కులు వచ్చేసినాయి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఎస్టీ స్టూడెంట్ అమ్మాయిలకి ఎనభై ఐదు మార్కులు వచ్చినా రావటం జరిగింది. మరి మరొక విధంగా బీటెక్ మెటీరియల్ సైన్స్ కూడా ఉంది ఇక్కడ. మెటీరియల్ సైన్స్ ఇంజనీరింగ్ ఇది బీటెక్ కోర్సు. పైన ఉన్నది ఒక గుర్తుపెట్టుకుని ఒకసారి చెప్తున్నా, పైన ర్యాంకు కింద మార్క్స్. మనకి మా మన దగ్గర మార్క్స్ లేవు కాబట్టి దాన్ని కన్వర్షన్ చేయడం జరిగింది. మీరు ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి అమ్మ, కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సార్ లా కామెంట్ చేస్తున్నారు ఎన్ని మార్క్స్ రావాలంటే నేను చెప్పేదే మార్క్స్ కదా, ఇక్కడ నేను చెప్పేదే మార్క్స్. అంటే మీరు కొంతమంది ఈ యొక్క మరి వీడియో అయితే క్లియర్గా చూస్తలేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. నేను చెప్పేదే మార్క్స్, దీని ఎన్ని మార్క్స్ కావాలో దీన్ని చెప్పేది ఆ కౌంట్ ఉంటుంది. మెటీరియల్ సైన్స్ ఇంజనీరింగ్లో నూట అరవై ఐదు మార్కులు వస్తే మీకు ఇక్కడ జనరల్లో మరి ఇదే విధంగా ఓపెన్ జనరల్లో సీట్ ఉంటుంది. ఓపెన్లో అమ్మాయిలకి నూట ముప్పై నాలుగు మార్కులు రావాలి. ఈడబ్ల్యూఎస్లో అబ్బాయిలకి నూట నలభై ఏడు, అమ్మాయిలకి నూట ఇరవై నాలుగు మార్కులు రావాలి. తర్వాత ఓబీసీలో అమ్మాయి అబ్బాయిలకి నూట ముప్పై ఐదు మార్కులు రావాలి. మెటీరియల్ సైన్స్ నూట ఇరవై మార్కులు అమ్మాయిలకి రావాలి. జనరల్ అబ్బాయిలకి అమ్మ జ ఎస్సీ స్టూడెంట్ ఎనభై ఏడు మార్కులు, అమ్మాయిలకి అరవై ఏడు మార్కులు. మరి ఎస్టీ స్టూడెంట్ అరవై ఏడు మార్కులు అబ్బా అబ్బాయిలకి, మరి అబ్బా అమ్మాయిలకి ఎస్సీ స్టూడెంట్స్ అరవై మార్కులు మెటీరియల్ సైన్స్ ఇంజనీరింగ్ రావడం జరిగింది. ఇక్కడ ఇంకో బ్రాంచ్ ఉంది, ఇది కూడా B S program, mathematics and computing, mathematics and scientific computing four years course అమ్మ. ఇది రెండు వందల ముప్పై నాలుగు మార్కులు బిఎస్ కోర్సు రావటం జరిగింది జనరల్లో. మరి అబ్బాయిలకి ఓపెన్లో, అమ్మాయిలకి ఓపెన్లో నూట ఎనభై ఐదు మార్కులు వచ్చేసి రెండు వందల ఐదు మార్కులు ఆ అమ్మాయి ఈడబ్ల్యూఎస్ అబ్బాయిలకి రావడం జరిగింది. నూట డెబ్భై మార్కులు అమ్మాయిలకి వచ్చేసి, మరి అదేవిధంగా నూట ఎనభై ఆరు మార్కులు అమ్మాయిలకి ఓబీసీ ఎన్సీలు అబ్బాయిలకి వచ్చేసింది. అమ్మాయిలకి వచ్చి నూట నలభై ఆరు మార్కులు. వీళ్ళకి వీళ్ళకి నలభై ముప్పై మార్కులు డిఫరెన్స్ ఉంటుంది. ఎస్సీ స్టూడెంట్స్ అబ్బాయిలకి నూట ముప్పై ఐదు, అమ్మాయిలకి తొంభై ఏడు మార్కులు రావడం జరిగింది. మెటీరియల్ మెటీ mathematics and scientific computing S T students అబ్బాయిలకి తొంభై ఆరు, అమ్మాయిలకి ఎనభై మూడు మార్కులు రావడం. Mechanical engineering, B Tech mechanical engineering చూసినట్టయితే నూట తొంభై ఆరు మార్కులు రావటం అయితే జరిగింది ఓపెన్లో అబ్బాయిలకి, నూట యాభై మూడు మార్కులు అమ్మాయిలకి, నూట డెబ్భై ఆరు మార్కులు ఈడబ్ల్యూఎస్ అబ్బాయిలకి, నూట ముప్పై ఎనిమిది మార్కులు అమ్మాయిలకి, నూట అరవై రెండు మార్కులు అమ్మ అబ్బాయిలకి, ఓబీసీ ఎన్సీలో అరవై జస్ట్ అరవై రెండు మార్కులు. ఇక్కడ చూడండి, జస్ట్ అరవై రెండు మెకానికల్ ఇంజనీరింగు అరవై రెండు మార్కులు వచ్చినా కానీ అమ్మాయిలకి ఇక్కడ సీటు రావటం అనేది జరిగింది ఐఐటి కాన్పూర్లో. నూట పది మార్కులుకి తర్వాత ఎస్సీ స్టూడెంట్స్ అబ్బాయిలకి రావటం జరిగింది. ఎనభై నాలుగు మార్కులు ఎస్సీ గర్ల్స్కి రావటం అయితే జరిగింది. మెకానికల్ ఎనభై ఐదు మార్కులు మరి అమ్మాయిలకి అబ్బాయిలకి S T student mechanical engineering mechanical డెబ్భై ఐదు వచ్చినా కానీ మరి ఎస్టీ స్టూడెంట్స్ అమ్మాయిలకి రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఫిజిక్స్ బిఎస్ ప్రోగ్రామ్ అమ్మ, బిఎస్ ప్రోగ్రామ్ నూట అరవై ఎనిమిది మార్కులు అబ్బాయిలకి రావడం జరిగింది ఓపెన్లో. నూట ఇరవై ఎనిమిది మార్కులు అమ్మాయిలకి రావడం జరిగింది ఓపెన్లో. తర్వాత ఓబీసీ ఇది ఈడబ్ల్యూఎస్ నూట అరవై రెండు మార్కులు అబ్బాయిలకు వచ్చింది, నూట పంతొమ్మిది మార్కులు అమ్మాయిలకు వచ్చింది, నూట ముప్పై మార్కులు అబ్బాయిలకు వచ్చింది. మరి ఓబీసీలో నూట ఎనిమిది మార్కులు అమ్మాయిలకు వచ్చింది, డెబ్భై తొమ్మిది మార్కులు తర్వాత ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చింది, అరవై ఐదు మార్కులు తర్వాత అమ్మాయిలకు వచ్చేసింది. అమ్మాయిలకి బిఎస్ ఫిజిక్స్ ఫోర్ ఇయర్స్కు అరవై మూడు మార్కులు ఎస్సీ స్టూడెంట్ ఎస్టీ స్టూడెంట్ అబ్బాయిలకి, ఎస్ ఎస్టీ స్టూడెంట్ యాభై ఐదు మార్కులు అమ్మాయిలకి రావడం జరిగింది. మరి స్టాటిస్టికల్ అండ్ డేటా సైన్స్ ఇది బిఎస్ ప్రోగ్రామ్ గుర్తుపెట్టుకోండి, ఇది బిఎస్, ఇది కూడా బిఎస్ ప్రోగ్రామ్. బిఎస్కి పెద్ద బేట వేశారు ఇక్కడ, మంచి సీట్లు రెండు వందల ముప్పై రెండు మార్కులు, అంటే ఇది సిఎస్సికి ఈక్వల్ అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. బిఎస్ ప్రోగ్రామ్ అంటే statistics and data science, it is equal అంటూ సిఎస్సి అనమాట. రెండు వందల ముప్పై రెండు చూడండి ఇక్కడ కంప్యూటర్స్ తర్వాత వీళ్ళు రెండు వందల ముప్పై రెండు అబ్బాయిలు ఓపెన్లో అబ్బాయిలు జాయిన్, నూట ఎనభై ఐదు అమ్మాయిలు, రెండు వందల ఐదు అబ్బాయిలు ఈడబ్ల్యూఎస్, అరవై అమ్మాయిలు నూట అరవై మార్కులు. దీనిలో ఈ ఓబీసీ ఎన్సీఎల్లో అబ్బాయిలు ఎనభై మూడు మార్కులు, నూట ఎనభై మూడు మార్కులు, అమ్మాయిలు నూట నలభై తొమ్మిది మార్కులు, నూట ఇరవై మూడు మార్కులు ఎస్సీ స్టూడెంటు అబ్బాయిలు, నూట మూడు మార్కులు ఎస్సీ అమ్మాయిలు రావడం జరిగింది. అమ్మాయిలు దీనిలో అబ్బాయిలు ఎస్టీ స్టూడెంటు నూట యాభై రెండు మార్కులు, ఇక్కడ ఎస్టీ అమ్మాయిలు అయితే లేరు ఈ డేటా చూశారు కదా స్టూడెంట్స్. మరి ఇక్కడ రెండు ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి, బిఎస్ బీటెక్ బిఎస్ ప్రోగ్రామ్ ఉంది. జస్ట్ మీరు క్వాలిఫై అయితే చాలు, జస్ట్ క్వాలిఫై అయింది. లాస్ట్ ఇయర్ యాభై నాలుగు మార్కులు క్వాలిఫై క్వాలిఫైయింగ్ మార్కులు ఏంది ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి యాభై నాలుగు మార్కులు. ఇక్కడ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ యాభై నాలుగు మార్కులకి దగ్గరలో ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ మరి ఎస్సీ స్టూడెంట్. మరి ఇక్కడ కూడా ఒక మెకానికల్ ఇంజనీరింగ్ అమ్మాయి, ఇక్కడ చూడండి, ఒక మెకానికల్ ఇంజనీరింగ్ జస్ట్ క్వాలిఫై అయితే ఇక్కడ సీట్ రావటం అయితే జరిగింది. జస్ట్ క్వాలిఫై అంటే వీళ్ళు జస్ట్ అరవై రెండు మార్కులు జస్ట్ క్వాలిఫై అయ్యారు అంతే. మరి ఆ స్టూడెంట్ మనం mentorship కూడా జాయిన్ చేసాం, మెంటర్షిప్లో జాయిన్ చేసి mentorship తీసుకున్న కంప్లీట్ గైడెన్స్ మన కాలేజీలో ఎవరైతే మీరు ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ అడుగు పెట్టే వరకు కూడా మన సపోర్ట్ ఇస్తాము. దీనికి ఓన్లీ JEE Main అడ్వాన్స్కి రెండు వేల రూపాయలు తీసుకుంటున్నాము. JoSAA ప్లస్ CSAB కూడా మనం కండక్ట్ చేసి JEE plus all private university guidance రెండు వేల ఐదు వందల రూపాయలు, JEE ప్లస్ ఎఫ్సెట్ మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ నంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మరి ఈ నంబర్ మీరు Money Pay వాట్సాప్ చేసి మీరు మనీ పంపాల్సింది UPI ID, ఇది రీతు ఇది ఈ యూపీఐడిని యూజ్ చేసి మీరు మనీ పంపొచ్చు. మరి దీనికి పంపిన తర్వాత స్క్రీన్ షాటు ఇక్కడ దీనికి వాట్సాప్ లింక్ ఉంది, వాట్సాప్కి పంపించేయండి. మరి WhatsApp calls six P M to nine P M WhatsApp calls ఉంటాయి మనకి డైలీ. మరి మీకేమన్నా డౌట్ ఉంటే ఇమ్మీడియట్గా మనకు కాల్ చేయండి, మన నెంబర్కి కాల్ చేసి ఈవినింగ్ ఆఫ్టర్నూన్ మాత్రమే Call చేయండి. డే టైంలో messages మాత్రం చేయండి. Any time you can messages are welcome. మనకి ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ దీనికి వాట్సాప్ దీనికి మీరు అమౌంట్ పంపించేసినట్టయితే required amount JEE JoSAA counselling కావాలా, తర్వాత మరి JEE plus private university, JEE plus EAMCET, ఇది దీనికి సంబంధించిన మరి డేటా అయితే ఇవ్వండి. ఇది ఇది మన దగ్గర ఉన్న డేటా. మన mentorship ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. mentorship ప్రోగ్రాంలో జాయిన్ అయితే ఏంటంటే మీతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవటం జరుగుతుంది. నేను వీడియోలు చేయటమే కాకుండా ఇంటరాక్ట్ అవటం. నా మన దగ్గర పీడిఎఫ్ ఫైల్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మీకు కావాల్సిన కట్ ఆఫ్కి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్స్, ఎంత ర్యాంకు ఇస్తే ఏ కాలేజీలో వస్తుంది అనేది పీడిఎఫ్ ఫైల్స్ కంప్లీట్గా ఉండి ఆ డేటా కూడా మీకు ఇస్తాను. మరి ఆల్ the best అండి. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మరి మన సబ్స్క్రైబర్ అందరూ కూడా ఐఐటి కాన్పూర్లో చేరాలని మన మన ఛానల్ తరపున రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఐఐటి కాన్పూర్లో రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మరొకసారి చెప్తున్నాను, BTech Bachelor of Technology Aerospace Engineering, Biological, Chemical, Civil Engineering, C S C, Electrical Engineering, Material Science Engineering, Mechanical Advanced. ఇది అడ్ admission to this program made through the J E E Advance ద్వారా మాత్రమే చేస్తారు. మరి బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ఉంది. ఈ Bachelor of Science research program chemistry, earth sciences, economics, mathematics, scientific computing, ఇది కూడా సిఎస్సికి ఈక్వల్, ఆటోమేటిక్గా సిఎస్సి ఈక్వల్. ఇది అడ్వాన్స్ ద్వారా మరి వీళ్ళు అడ్మిషన్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. మరి స్టూడెంట్స్, మరి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ఐఐటి కాన్పూర్లో ఉండాలి. ఇక్కడ హాస్టల్లో చూడండి, ఇక్కడ హాస్టల్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో, మరి క్యాంపస్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఈ క్యాంపస్లో ఉండాలని మన ఛానల్ తరఫున ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ సైకిల్ తొక్కుతున్నారు. ఇక్కడ ఏంటంటే క్యాంపస్లో అటు ఇటు మూవ్మెంట్ అవ్వాలంటే అందరూ సైక్లింగ్ అనమాట. అందరూ సైకిల్ తొక్కుతారు, బాగుంటుంది లైఫ్ కూడా, క్యాంపస్ లైఫ్ బాగుంటుంది. అందుకని మీరు ప్రతి ఒక్కళ్ళు ఈ పది రోజులు కష్టపడి చదవండి. పది రోజులు JEE మెయిన్కి, అదేవిధంగా అడ్వాన్స్కి ఇంకో వన్ వన్ మంత్ ఉంది. మరి ప్రతి ఒక్కళ్ళు చదవండి. కష్టపడి చదివితే మీరు సాధించలేనిది ఏం లేదమ్మా. ఎందుకంటే ఎవరైతే పేరెంట్స్ చెప్పకుండా చదువుకుంటారో వాళ్ళు మాత్రమే ఐఐటిలో అడుగు పెడతారు. అది గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ ఎంత ఎంతసేపు మీరు చదవండి చదవండి అనేవాళ్ళు రారు. ఇక్కడ చూ చూసుకోండి, ఎవరైతే పేరెంట్స్ ద్వారా మరి పేరెంట్స్ ఇంటర్ఫెరెన్స్ లేకుండా ఉంటుందో వాళ్ళు ఆ స్టూడెంట్స్. నేను చాలామందిని చూశాను. నేను ఈ నా యొక్క ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఈ యొక్క పిల్లలు సెల్ఫ్ మోటివ్ అయిన పిల్లలు మాత్రమే ఈ ఐఐటీలు ఎన్ఐటీలు అడుగు పెడుతున్నారు. కాబట్టి పేరెంట్స్ ఎంతసేపు పేరెంట్స్ వెనక నుంచి నెట్టి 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 చదవండి చదవండి అనేవాళ్ళు ఎవరు, they are not allowing to into the I I Ts, N I Ts. వాళ్ళకి మంచి ర్యాంక్ ర్యాంక్స్ రావటం లేదు. మీరు మంచి లైఫ్, ఇది కూడా లైబ్రరీ, మరి వీళ్ళ క్యాంపస్ కూడా బాగుంటుంది చూస్తానికి. మరి లైఫ్ని మీరు ఎంజాయ్ చేయండి. మీరు ఎంజాయ్ చేయండి. మీరు అక్కడికి వెళితే మీరు హాస్టల్స్లో కూడా మంచి ఫుడ్ వస్తుంది, మీకు ఇబ్బంది ఏముండదు. మరి ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరపున, ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ ఐఐటి కాన్పూర్లో చేరతారని ఈ ఈ వీడియో చూసిన వాళ్ళు all the best. Thank you, bye.